దేవుని నామానికి మహిమ కలుగును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. గొప్ప దేవుడా, ఘనమైన తండ్రి, ఈ పాదాలకే స్తుతి కలుగును గాక నాయన. నాతో మాతో మా అందరితో మీరు మాట్లాడండి, సహాయం చేసి ఈ నామానికి మహిమ తెచ్చుకోమని నజరేయుడైన యేసుక్రీస్తు నామం పేరిట ప్రార్థించి స్తుతించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇశ్రాయేలీలు చేయు స్తోత్రాలు ఎనిమిది రకాల స్తుతులు హెబ్రీ భాషలో చెల్లించి ఉన్నారు గనక మరి ఇప్పుడు ఎనిమిదవ స్తుతి చూద్దాం. ఎనిమిదవ స్తుతి పేరు ఏమిటనగా బారా. బారా అనగా ఆరాధన భావముతో మోకరించడం ఒకటి. రెండవదిగా నోటి నుండి మాటలు రావు, మాటలు ఉండవు, నోటి నుండి మాటలు ఉండవు. మన శరీరము లేక దేహము దేవుణ్ణి స్తుతించడం అన్నమాట. మన శరీరము లేక దేహము ప్రతి ఒక్క అవయవం కూడా దేవుణ్ణి స్తుతించడం. స్తుతులు ఉండవు, స్తుతులు నోటి నుంచి స్తుతులు లేవు, ఆరాధన లేదు, అంతా మౌనమే. ఇలాగా ఎవరు ఆరాధన చేసి ఉన్నారంటే అబ్రహాం గారు చేసి ఉన్నారు. అబ్రహాం గారి దగ్గరికి ఎండవేళలో ముగ్గురు దేవదూతలు వచ్చినప్పుడు సాష్టాంగ నమస్కారం చేసి ఉన్నారు అబ్రహాం గారు. సాష్టాంగ నమస్కారం ఇట్లా సాగిలపడి సాగిలపడి దేవునికి మరి స్తుతి చేసి ఉన్నాడు అనమాట. ఇలాగా స్తుతి చేయాలంటే కొద్దిగా కష్టంగానే ఉంటుంది. మరి ఈ మధ్య నేను ఒక ఆరాధనలో చూసిన్నాను, ప్రార్థనలో స్త్రీలు పురుషులు సాష్టాంగ నమస్కారం చేసి అలాగనే ఉన్నారనమాట మౌనంగా. ఇక పాటలు, ఆరాధన, స్తుతులు ఏమీ లేవు కానీ, మాటలు ఏమీ లేవు కానీ నోటి నుంచి ఒక సాష్టాంగ నమస్కారం చేసి అలాగనే మౌనంగా ఉన్నారనమాట. అలాగా మనము కూడా ఆరాధన చేయాలని, ఇటువంటి ఆరాధన కూడా దేవునికి ఇంపైన సువాసన, ఇంపైన ఆరాధన అనమాట. ఆయన ఇటువంటి ఆరాధన కూడా స్వీకరిస్తాడు. మరి ఇలాగా మనము కూడా చేయటానికి ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే సాష్టాంగ నమస్కారము చేయటంలో కూడా చాలా గొప్పతనం ఉందన్నమాట. ఇప్పుడు పర్సనాలిటీ ఉన్నవాళ్ళు సాష్టాంగ నమస్కారం చేయలేరు, హైట్ ఉన్న వాళ్ళు కూడా సాష్టాంగ నమస్కారం చేయలేరు. మరి ఎన్నో బలహీనతలు, రోగాలు, నొప్పులతో ఉంటారు, వాళ్ళు కూడా చేయలేరు. కానీ మరి అంత ఆరోగ్యంగా ఉండాలంటే, అలా చేయాలంటే మనకు మంచి ఆరోగ్యం దేవుడు ఇవ్వాలి. సాష్టాంగ నమస్కారం మనం చేసినప్పుడు మరి దేవుడు ఎంతగానో మన స్తుతిని, మన ఆరాధనని దేవుడు అంగీకరిస్తాడనమాట. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇలాగ మనము కూడా సాష్టాంగ నమస్కారము చేసి దేవుణ్ణి మహిమపరచాలని దేవుని పేరిట మనవి చేస్తున్నాను. ఈ ఈ కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.